హాయ్, ఇప్పుడు చర్చ అంతా కూడా ఇప్పుడు నడుస్తుంది, bjp tdp janasena పొత్తులో కలుస్తుందా లేదా, ఇండివిజువల్గా పోటీ చేస్తుందా అనే దాని మీద ఎక్కువ చర్చ నడుస్తూ ఉంది. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు కూడా యాక్చువల్గా ఢిల్లీ టూర్ వెళ్ళాల్సింది, కానీ అక్కడ ఏదైతే బీహార్కు సంబంధించి అక్కడ లొల్లి నడుస్తుంది కాబట్టి దాని గురించి నితీష్ కుమార్ రాజీనామా చేయడం, ఆయన బీజేపీ కూటమితో జాయిన్ అయ్యి మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, అది కొంచెం వాళ్ళ క్యాబినెట్ కొత్తగా మళ్ళీ ప్రకటించడం ఇదంతా ఉంది కాబట్టి అమిత్ షా గారు అపాయింట్మెంట్ ఇచ్చినట్టు కనిపించట్లేదు. అందుకనే ఆ టూర్ అయితే పవన్ కళ్యాణ్ రద్దు చేసుకున్నారు. కానీ ఇక్కడున్న లోకల్ నాయకులు కొంతమంది అయితే పురంధేశ్వరికి సంబంధించిన నాయకులు అయితే టీడీపీతో పొత్తులు వెళ్ళాలనుకుంటున్నారు. కానీ కొంతమంది మటుకు డివైడ్ టాక్ అయితే చెప్తున్నారు, ఖచ్చితంగా టీడీపీతో పొత్తు వెళ్ళే ప్రసక్తే లేదు, మమ్మల్ని ఇంతవరకు టీడీపీతో పొత్తులో ఉన్నంతకాలం మమ్మల్ని అయితే తొక్కేశారు తప్ప మమ్మల్ని ఎక్కడ ఎదగనివ్వలేదు. ఇప్పుడు కూడా మాకు ఓటు బ్యాంకింగ్ లేకపోవడం అనేది కేవలం tdp లేకుంటే చంద్రబాబు చేసిన అన్యాయమే బీజేపీ కానీ కొంతమంది అయితే చెప్తూ ఉన్నారు. మనం చూస్తే 1999 కావచ్చు, లేకుంటే 2004లో కావచ్చు, అప్పుడైతే కొంచెం దూరంగా ఉన్నారు. 2000 అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి టైంలో 1999లో అప్పుడైతే కలిసి పోటీ చేశారు. ఆ తర్వాత మళ్ళీ 2004లో కూడా కలిసి పోటీ చేశారు. 2009లో విడిగానే పోటీ చేశారు. మళ్ళీ 2014లో కలిసి పోటీ చేశారు. ఓవరాల్ చూసుకుంటే మన బీజేపీని ఎక్కడ కూడా ఎదగనిచ్చినట్టు కనిపించట్లేదు. 2014లో కొన్ని సీట్లు ఇచ్చినప్పటికీ, ఆ సీట్లు కొన్ని గెలిచినప్పటికీ, ఒక మంత్రి పదవి కూడా ఇచ్చినప్పటికీ వాళ్ళైతే మళ్ళీ ఎదగలేదు. 2019కి వచ్చేసరికి వాళ్ళు కనీసం 1% నోటా ఓట్లు కూడా రాకపోవడం అనేది బీజేపీకి చాలా దారుణమైన విషయం. అలానే 2009, 2018 ఆ టైంలో ధర్మ పోరాటం అని మన బీజేపీ ప్రధానమంత్రిగా ఉన్న మోడీ గారిని అయితే విపరీతంగా విమర్శించడం, అలానే బూతులు కూడా తిట్టడము, అలానే చాలా పర్సనల్గా కూడా విమర్శలు చేయడం చంద్రబాబు నాయుడు కూడా. దాంతో అయితే విరక్తి కలిగిన బీజేపీ అధిష్టానం ఇంకా చంద్రబాబు నాయుడు గారిని దూరం పెడుతూనే వచ్చారు. అలానే టీడీపీని కూడా అసలు కనీసం దగ్గర కూడా రానియలేదు. అది అలా జరిగిపోయిన తర్వాత ఇప్పుడు 2024 ఎలక్షన్కి గాను మళ్ళీ ఇప్పుడు tdp అయితే ప్రయత్నిస్తూ ఉంది. tdp, janasena, bjp ముగ్గురు కలిసి పోటీ చేయాలని అయితే గట్టిగా ప్రయత్నిస్తుంది. janasena అయితే ఎలాగోలా పొత్తులో కలుపుకోగలిగారు. కానీ ఇప్పుడు బీజేపీ వస్తుందని అయితే, ఎందుకంటే ఖచ్చితంగా నెక్స్ట్ ప్రధానమంత్రి మళ్ళీ బీజేపీ తరఫున నరేంద్ర మోడీ గారు ఎన్నిక కాబోతున్నారు కాబట్టి ఆల్మోస్ట్ క్లియర్ అయినట్టే రూటు. ఎందుకంటే కాంగ్రెస్లో ఆల్రెడీ ఐఎన్డీఏ కూటమి పెట్టుకున్నారు, కానీ అది అయితే ఇప్పుడు విచ్ఛిన్నం అయిపోయింది. ఒక్కరు కూడా సక్రమంగా లేరు, ఎవరు దారిని వాళ్ళు పోతున్నారు. ఆమ్ ఆద్మీ కావచ్చు, తృణమూల్ కావచ్చు, అలానే ఇప్పుడున్న జేడీయూ కూడా మళ్ళీ ఇప్పుడు నితీష్ కుమార్ డైరెక్ట్గా వెళ్ళి ఎన్డీఏ కూటమిలో జాయిన్ కావడం కావచ్చు, ఈ రకరకాలుగా అయితే పరిణామాలు ఉన్నాయి. కాబట్టి డైరెక్ట్గా మోడీ సీఎం కావడం, మళ్ళీ పీఎం కావడం అనేది క్లియర్ అయిపోయింది. కాబట్టి ఓవరాల్ చూసుకుంటే ఆ ప్రధానమంత్రి సహకారం మనకు ఉండాలని ఆయన భావించి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అయితే మళ్ళీ పొత్తుగా అయితే గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఈ పొత్తు విషయంలోనే పెద్ద రచ్చ నడుస్తుంది. ఎందుకంటే సీట్లు పంపకమే పెద్ద తలనొప్పి అయింది. ఎందుకంటే ఒక పక్కన janasena 50 సీట్ల దాకా అడగటం, 50 సీట్లు కనీసం 40 సీట్ల దాకా ఇవ్వాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మళ్ళీ ఇప్పుడు బీజేపీకి కూడా ఇంకొక 20 సీట్లు కనీసం 15 సీట్లు అని ఇవ్వాల్సి ఉంటే నియర్ 60 సీట్ల దాకా 70 సీట్ల దాకా అయితే మొత్తం పొత్తుకైపోతున్నాయి కాబట్టి ఇంకా మిగిలిన సీట్లలో వాళ్ళు 105 సీట్ల దాకా వాళ్ళు పోటీ చేయలేరు. 105లో 90 సీట్లు గెలిస్తే కానీ సొంతంగా వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయలేరు వీళ్ళతో లేకుండా. లేకుంటే 60-50 సీట్లు వస్తే ఖచ్చితంగా డిపెన్స్ అనేది janasena మీద బీజేపీ మీద డిపెన్సీ వస్తుంది కాబట్టి ఇది ఆలోచించి వాళ్ళైతే వెనకాడుతున్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడున్న సమాచారం ప్రకారం ఏంటంటే బీజేపీతో పొత్తు కాకుండా జస్ట్ బీజేపీ దగ్గరికి వెళ్ళేది ఏంటంటే మీరు ప్రధానమంత్రి అయినా కాకపోయినా మేమైతే మద్దతుగా ఉంటాము, బీజేపీకి మేము గెలిచిన తర్వాత మా ఎంపీ సీట్లన్నీ మీకు మద్దతుగా ఇస్తాము, మీరు మాకు సపోర్టుగా ఉండండి చాలు అని ఆ మాట చెప్పడానికి అయితే వెళ్తున్నట్టు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు వస్తే ఖచ్చితంగా పొత్తులో ఎక్కువ సీట్లు ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఎక్కువ సీట్లు ఇస్తే ఓడిపోయే ఛాన్స్ ఉంటుందని వాళ్ళు భావిస్తున్నారు. మీ చరిష్మా మాకు ఉండాలండి, మేము టీడీపీకి మద్దతు తెలుపుతున్నామని ఒక ప్రకటిస్తే చాలు, మేము తర్వాత మీకు ఎంపీలను అయితే మద్దతు ఇస్తామని అయితే చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. సీట్లు ఇవ్వడం అనేది చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే janasena ఖచ్చితంగా తగ్గేటట్టు కనిపించట్లేదు. janasena కూడా తీవ్రంగా అయితే కొంచెం విమర్శలు అయితే ఇప్పుడే చేయడం మొదలెట్టింది మన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు. ఎందుకంటే అసహనం అనేది బయటకు వస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు సడన్గా టీడీపీ చంద్రబాబు నాయుడు గారు సీట్లు ప్రకటించడము, janasena సంప్రదించకుండా పొత్తులో భాగంగా సంప్రదించాలి కానీ సంప్రదించకుండా డైరెక్ట్గా ఆయన సీట్లు ప్రకటించడము, ఆ కోపంతో మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు 2 సీట్లు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ 2 సీట్లు ప్రకటించడము, ఎలా అయితే పోటీ మీద పోటీ అయితే కొంచెం నడుస్తుంది. మళ్ళీ పొత్తు విచ్ఛిన్నమైద్దామనే భయంతో అయితే అందరూ సైలెంట్గా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు సీట్లు ప్రకటించినప్పటికీ లోకేష్ గారు ఎక్కడున్నారో తెలియదు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఎలాంటి విమర్శలు అయితే కానీ లేకుంటే ఎలాంటి అంటే సమాధానం చెప్పే ప్రయత్నం అయితే చేయలేదు. కాకపోతే ఒక్క బోండా ఉమా వచ్చేసి విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా వచ్చి అది ఆల్రెడీ వాళ్ళకి కేటాయించిన సీట్లే వాళ్ళు ప్రకటించుకున్నారు, దానిలో తప్పేముంది, మేము ఆల్రెడీ దానికి ఆ సీట్లు జనసేనకైనా మేము ముందే నిర్ణయించుకున్నామని ఆయన అయితే సమర్థించే ప్రయత్నం అయితే చేశారు. ఇది ఓవరాల్గా పొత్తుల గురించి అయితే చాలా తంటాలు అయితే పడుతున్నారు. ముందు సీట్ల గురించి అయితే తంటాలు పడుతున్నారు. సీట్లు ప్రకటించిన తర్వాత మళ్ళీ ఎంతమంది బయటకు పోతారు, ఎన్ని వ్యతిరేకత వస్తుందో ఉన్న లోకల్ ఉన్న కొంతమంది జెడ్పీటీసీలు కావచ్చు, లేకుంటే కొంతమంది చాలామంది ఇంతకుముందు పోటీ చేసిన వాళ్ళు కావచ్చు, లేకుంటే ఇప్పుడు సీట్లు రాకపోతే ఎంత ప్రాబ్లం క్రియేట్ అవుతుంది అనేది చాలా చంద్రబాబు నాయుడు గారు చాలా భయపడుతున్నారు. వ్యతిరేకత ఎంత వరకు ఉంటుందనేది, ఎంత నష్టం కలిగిస్తుంది అనేది భయపడుతున్నారు. చూడాలి, ఇప్పుడైతే చాలా మంతనాలు జరుగుతున్నాయి. ఒక పక్కన వైసీపీ అయితే ఆల్మోస్ట్ సీట్లన్నీ ప్రకటించేసి ప్రచారం కూడా మొదలెట్టేసింది. మొన్న భారీ బహిరంగ సభ అయితే భీమిలిలో పెట్టడం చూసాం. మరి ఆ భీమిలి సభ కూడా సక్సెస్ అయిందని వాళ్ళు అయితే చెప్పుకుంటున్నారు. మరి ఓవరాల్ ఇది ఒక పక్కన వైసీపీ అన్ని సీట్లు 175 సీట్లు ప్రకటించి ముందుకెళ్తుంటే వీళ్ళు మటుకు ఇంకా పొత్తులు అలానే పొత్తులు సీట్ల గురించి గొడవలు పడుతూ ఉన్నారు. మరి ఫైనల్గా మరి బీజేపీ వస్తుందో రాదనేది క్లారిటీ అయితే ఇంకా ఎవరికి లేదు. 99% అయితే వాళ్ళు కలవనని చెప్తున్నట్టు అయితే సమాచారం అవుతుంది. కానీ మీరు మాకు అండగా ఉండండి అని అయితే అడిగే ప్రయత్నం అయితే చేస్తుంది tdp janasena.
Balu Facts Subscribe చేయండి. క్లిక్ తిప్పలేక అలాగే చేయండి, లైక్ చేయండి.